అందరికీ నమస్కారం. అయ్యా అబ్బయ్య చౌదరి గారు, మీరు 5 సంవత్సరాలు పరిపాలించారు. ముందు స్టార్ట్ చేసింది అరాచకం 2019లో నా చెరువు కాడ స్టార్ట్ చేశారు. నేను గ్రామం లీజ్ తీసుకుని తవ్వుకుంటే నా చెరువు మీద పంపించావు మనుషులు, రౌడీల్ని. నా కారును బద్దలు కొట్టావు, నన్ను కొట్టించావు. అక్కడే మొదలైంది. అది కనిపించట్లేదా? ప్రతిసారి నువ్వు 3 నెలలకు ఒకసారి వచ్చినప్పుడల్లా ఒక అబద్ధం ఆడుతున్నావు. మాకు తెలియదు, మేము డబ్బులు ఎవరైనా వాడుకోలేదు, చెరువు లాక్కోలేదు, కొల్లేరు ప్రజలు అమాయకులు వాళ్ళని తీసుకొచ్చి మా ఇంటికి కూడా గొడవ చేస్తుందని చెప్తున్నావు. ఎందుకు వచ్చిన అబద్ధాలే? సిగ్గుందా మీకు అసలు? రండి తెలుసుకుందాం. ఎక్కడ కూర్చుందాం? కొల్లేరులో ఏ గ్రామంలో కూర్చుందాం? శ్రీపురంలో కూర్చుందామా, కోపటలంలో కూర్చుందామా, పత్తికొలంలో కూర్చుందామా, ఉడలంలో కూర్చుందామా? రండి. మీ టైం ఇచ్చిన పర్లా మేము టైం ఇస్తాం. మీరు ప్రతిసారి 3 నెలలకు ఒకసారి వచ్చి ప్రతి పక్కాగా అబద్ధం ఆడుతున్నావు నువ్వు మీ నాన్న. మేము ఎవరు డబ్బులు ఇవ్వలేదని, తీసుకోలేదని కాదు, నేనే సాక్ష్యాన్ని. నా చెరువు లాక్కున్నారు. ఎబోలో తవ్విన చెరువుని గ్రామంలో లీజ్ తీసుకుని తవ్వితే నా దగ్గర నా చెరువు లాక్కుని నన్ను కొట్టించి ఆ డబ్బులు 5 సంవత్సరాలు అనుభవించారు మీరు. సాక్ష్యాల దగ్గర నేనే సాక్ష్యాన్ని. ఏంటి ఇంత రచన చేశారు మీరు? మళ్ళీ ఏం తిన్నట్టుగా మాట్లాడుతున్నారు? వాళ్ళు సిగ్గుంటే ఈ విధంగా మీరు మాట్లాడరు. మీరు ఎప్పుడైనా రండి తెలుసుకుందాం. ప్రతిసారి మీరు అలా చెప్పేసి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ చెప్తాం కాదు. అలాగా మీరు ఇక్కడే ఉన్నారు, తెలుసుకుందాం రండి. మీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. ఈ 2 రోజుల్లోనే కొల్లేరులు ఎక్కడైనా కూర్చుందాం. మీరు చెరువు లాక్కున్నారా లేదా? 5 సంవత్సరాలు మా సొమ్ము సోహా చేశారా లేదా? నన్ను కొట్టారు లేదా? నా కారును బదులు కొట్టారు లేదా? మీరు చేసి అవన్నీ మా మీద నెట్టుతారేంటి? ఇప్పుడే చెప్తున్నా ఈ సభాముఖంగా, ఈ పత్రికా సమావేశంలో ఈ 2 రోజుల్లో మీకు టైం ఇస్తున్నాం, కొల్లేరు ఎక్కడైనా కూర్చుందాం రండి. మీరు చేసిన దానివల్ల ఈ 5 సంవత్సరాలు వాళ్ళకి రావాల్సిన లీజులు కానీ ఏమి కానీ ఇవ్వకోకుండా మీరే స్వాగీ చేశారు. కోమటం గ్రామం కానీ, శ్రీపురం గ్రామం కానీ, యాగమిల్లి గ్రామం కానీ వాళ్ళందరికీ రావాల్సిన డబ్బులు ఇవ్వాలా, మీరే తిన్నారు. అవన్నీ నిరూపిస్తాం. ఎందుకంటే నేనే సాక్ష్యాన్ని. ఎమ్మెల్యే గారు ఆ కోమటంలో తవ్వమంటే ఇవ్వలో తవ్వారు. మీలాగా అక్రమంగా కాంటూరులో తవ్వలా. మీరు కాంటూరులో తవ్వారు, తవ్వి అమాయక ప్రజల్ని చేసేవాళ్ళని పక్కన కూర్చోబెట్టి తవ్వి ఆ డబ్బులు స్వాహా చేశారు. ఇప్పుడు మీరు తవ్విన చెరువులు కాంటూరులో ఉన్నాయి. అవన్నీ ఎవరి సొమ్ము? కొల్లేరు సొమ్ము. అది కొల్లేరు సొమ్ము. నువ్వు మీ బాబాయ్ బాపనయ్య వీళ్ళు ఎంత వసూలు చేశారు కొల్లేరులో తెలియదు ఎవరికి? నిరూపిస్తారండి. నీతో ఉన్నారు కొల్లేరు నాయకులు, వాళ్ళే చెప్పారు నాకు. మీరు రండి తెలుసుకుందాం. కొల్లేరులోనే 8 కోట్లు అండి, 8 కోట్లు రండి నిరూపిస్తా. 8 కోట్లు 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఏ చెరువు లాక్కున్నారు, ఏ చెరువు చేస్తున్నారో తెలుసు నాకు. ఎన్ని నిరూపిస్తాం. మేము అబద్ధం చెప్పట్లా, ఈ నిజాయితీ చెప్తున్నాం. మీరు రాకోకుండా పత్రిక ప్రకటన చేసి వెళ్ళిపోతున్నారు అంతే. మీరు 8 కోట్లు వాళ్ళకి డబ్బులు ఇవ్వకోకుండా మీరు సహాయం చేశారు. ఎంతమంది పేదవాళ్ళు శ్రీపురంలో కానీ కౌంట్లంగలో కానీ ఎంతమంది పేదవాళ్ళు ఆ డబ్బులన్నీ 5 సంవత్సరాలు వెయిట్ చేశారు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే మేము కూర్చోబెట్టి మాట్లాడతాము, ఇవి ఈ సంవత్సరం ఇస్తాము, పై సంవత్సరం ఇస్తామని 5 సంవత్సరాలు మీ నాన్న డ్రాగన్ చేశాడు తప్ప ఏ సమావేశం పెట్టలా. మా కార్యకర్తల్ని కొట్టేస్తున్నారని చెప్పి మీరు అన్నారు. అసలు మేము ఎక్కడ కొట్టామండి? ఆయన కేసు ఉంది ఎక్కడ ఏ స్టేషన్లో? మీ టైంలో విద్యుత్ ఛార్జీల గురించి మేము చాట్పర్లో సబ్ స్టేషన్లో ధర్నా చేస్తుంటే మీ కార్యకర్తలను పంపించి మమ్మల్ని కొట్టించావు. ఇది ఎక్కడైనా సబబు ఉందా? ధర్నా చేసే హక్కు మాకు ఉంది, కానీ మిమ్మల్ని మీ రౌడీని పంపించి మమ్మల్ని కొట్టించావు. ఈ గుర్తు రావట్లేదు మీకు? ఈ 2 సంవత్సరాల్లో ఎక్కడైనా మీ కార్యకర్తల కేసులు ఉన్నాయా? మేము అక్కడ పెట్టించామా? మీరు పెట్టించిన కేసులు బోల్డ్ ఉన్నాయి. నా మీద అక్రమంగా రౌడీ షీట్ ఓపెన్ చేయించావు. నా మీద 2019లో మొదలైంది. అలాంటి వ్యక్తులు నువ్వు సిగ్గుంది అసలు మీకు మాడతాకి? ఒక ప్రజాప్రతినిధి ఏంటి అంత సిగ్గు లేకుండా మాడుతున్నావు, అంత అబద్ధాలా? ఏదైనా ఉంటే 2 రోజులు తెలుసుకుందారా, నువ్వు మళ్ళీ ఫ్లైట్ ఎక్కొద్దు. నువ్వు ఈ 2 రోజులను కొల్లేరు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మొన్న అబ్బయ్య చౌదరి గారు మాట్లాడుతూ బీసీల మీద గౌడస్ మీద దాడులు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. మరి ఆ రోజున నా మీద జరిగినప్పుడు నేను బీసీ బిడ్డ, గౌడ బిడ్డను కాదా? అలాగే పత్తిది జోగి రమేష్ గారు కానీ వాళ్ళ మీద దాడి చేశారు, వీళ్ళ మీద దాడి చేశారు అంటున్నారు. జోగి రమేష్ గారు కానీ అంబటి రాంబాబు మీద కానీ దాడి చేసింది మీ కార్యకర్తలు, మీ వాళ్ళే తప్ప మా పార్టీ వాళ్ళు కాదు. మా పార్టీ వాళ్ళు మీ ఇంటి ముందు నిరసన తెలియజేశారు తప్ప ఎవరు కూడా దాడి చేయలేదు. కావాలంటే ఇవాళ పోలీసులు దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. మీ కార్యకర్తలే కావాలని పెట్టించి దాన్ని దాడి చేసినట్టు తెలుగుదేశం వాళ్ళు చేసినట్టు ఇవాళ మాట్లాడుతున్నారు. అలాగే మరి అమర్నాథ్ గౌడని చిన్న పిల్లోడిని మీ వాళ్ళు దాడి చేసి చంపేస్తే మీరందరూ ఆ రోజున గౌడు బిడ్డ గౌడు బిడ్డ అని ఇవాళ జోగి రమేష్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆ రోజున గౌడు బిడ్డ కాదా? అమర్నాథ్ గౌడ్ చంపేసినప్పుడు మీ రెడ్లు అందరూ కలిసి ఏం చేశారు? ఆ రోజున సమాధానం చెప్పలేదా? ఇవాళ గౌడు మీద ఇవాళ కులాల మధ్య స్విచ్ పెడతాకి మీరు అందరూ కూడా ఇవాళ ఏర్పాటు చేసి కాపుల మీద గౌడస్ మీద దాడులు చేస్తున్నారు అంటున్నారు. ఎవరు కూడా ఆ రోజు ఇవాళ కులం గుర్తొచ్చింది. ఆ రోజున గౌడస్ మీద జరిగినప్పుడు మీరందరూ ఏం చేశారు? ఏ ఇంట్లో పడుకున్నారు? అబ్బయ్య చౌదరి ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. బీసీ నాయకులతో గౌడస్తో నిన్న మీటింగ్ పెట్టించి ప్రెస్ మీట్లో మాట్లాడిచ్చావు. వాళ్ళందరూ కూడా ఈ గౌడస్ గౌడ బిడ్డలందరూ కూడా ఎక్కడ పడుకున్నారు? ఆ రోజున నా మీద దాడి హత్యా ప్రయత్నం అటెంప్ట్ మర్డర్ చేయాలని చూశారు. దాన్ని మీరు ఏం చేశారు? లక్ష్మీపురం దగ్గర ఆ రోజున గ్రావుల్ని మేము అడ్డుకుంటే ఆ రోజు నువ్వు కారు వేసుకొచ్చి కారులో కూర్చుని మా యంత్రం మీద దాడి చేయించి మా కార్లు పగలగొట్టించి బళ్ళు మోటార్ సైకిళ్ళు పగలగొట్టించింది నువ్వు కాదా? నిజాయితీ పరుడు అని చెప్పుకుంటున్నావు. మరి 100 మందిని తీసుకొచ్చి నన్ను మర్డర్ చేయటానికి నువ్వు ప్రయత్నం చేసి ప్రోత్సహించలేదా? అలాగే నువ్వు నీతివంతుడు అయితే ఇవాళ నిజానిజాలు తెలుసుకున్నారా అబ్బయ్య చౌదరి? నువ్వు నీది పెదవేగ మండలమే, నాది పెదవేగ మండలమే. మనం పెదవేగలో కూర్చుని హెడ్ క్వార్టర్లో కూర్చుని మాట్లాడుకుందాం, దమ్ముంటే రా. నువ్వు ఆ రోజున మా మీద దాడి చేయించింది, నువ్వు ప్రోత్సహించింది నువ్వు కదా. పక్కన కారులో నక్కి కూర్చుని పగలగొట్టింది మీ కార్యకర్తలు కదా. దాని అంతా అన్యాయం కదా. ఈరోజు నువ్వేదో నీతి నిజాయితీల గురించి మాట్లాడుతున్నావు, ఆ రోజు నువ్వు చేసింది ఎంత అన్యాయం అని తెలియజేస్తున్నా.